ఫ్రెండ్స్ అందరికీ జై భీమ్, జై పూలే, జై ఇన్సాన్. మొదటిసారిగా నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను చెప్పేది నిజం అనిపిస్తే మీ అభిప్రాయం చెప్పండి, లేదు తప్పు అనిపిస్తే ఎందుకు తప్పో రీజన్ చెప్పండి. ఒకవేళ నేనేమైనా మార్చుకోవాల్సి వస్తే తప్పకుండా మార్చుకుంటాను. చెప్పాం కదా, నా గొంతు ఎల్లప్పుడూ ప్రజల వైపే. నేను ప్రజాపక్షం, అధికార పక్షం కాదు, ప్రతిపక్షం కాదు. నేను ఎల్లప్పుడూ ప్రతిపక్షం కాదు, అధికార పక్షం కాదు, ప్రజాపక్షం, ప్రజల వైపే నేను మాట్లాడతాను. ఒక పార్టీ ఈరోజు మంచి చేస్తే మంచి చేసినందుకు thanks అని చెప్తా, లేదు ఆ పార్టీ రేపు చెడ్డ చేస్తే ఎందుకు చెడ్డది అన్నట్టు నేను ప్రశ్నిస్తాను. అంటే నేను ఇక్కడ ఎవరిని పొగడను, ఎవరిని బాగా పైకి లేపను, వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఒకసారి ట్విట్టర్లో చూస్తే కనుక తెలంగాణ కాంగ్రెస్ అనే ట్విట్టర్ అకౌంట్ నుండి ఒకటి వచ్చింది. ఏంటంటే, ప్రజాప్రభుత్వం కొలువు తీరిన 69 రోజుల్లోనే ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య 23,147 అట. నర్సింగ్ ఆఫీసర్స్ అందులో 6,956 పోస్టులు, సింగరేణి 441 పోస్టులు, కానిస్టేబుల్ 15,750 పోస్టులని వచ్చింది. ఇగో ఇది చూడండి సరే. అంటే ప్రజాప్రభుత్వం కొలుదీరిన 69 రోజుల్లోనే ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య 23,147 అని చెప్తాను. అది ఎంత ఫేక్ న్యూస్ అంటే ఇది చాలా fake news. Example, nursing officers 6,956 పోస్టులు మొన్ననే ఎల్బీ స్టేడియంలో రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టేసి వాళ్లకు నియామక పత్రాలు అందజేశాడు. వాస్తవానికి ఆ నోటిఫికేషన్ పడ్డది ఎప్పుడు అంటే, ఒక్కసారి మీరు వెళ్ళేసి MHSRB అనే వెబ్సైట్లో ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి, మీరు దాంట్లో కనిపిస్తుంది. దాదాపు 2022వ సంవత్సరం డిసెంబర్లో మేము నర్సింగ్ పోస్టులు పెట్టబోతున్నామని చెప్పారు. ఆ తర్వాత జనవరిలో నోటిఫికేషన్ ఇచ్చారు. నోటిఫికేషన్ ఇచ్చిన కొన్ని రోజులకి అంటే కొన్ని నెలల తర్వాత ఫిబ్రవరి, March, April, May, June, July, August 3న వాళ్లకు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎగ్జామ్స్ పెట్టారు. ఆగస్టు 3న పెట్టిన తర్వాత రిజల్ట్స్ ఎప్పుడు ఇచ్చారంటే దాదాపు ఈ నెల రిజల్ట్ డిసెంబర్లో వస్తే మొత్తానికి జనవరి 28న ఫైనల్కి అనేది రిలీజ్ చేసేసి వాళ్ళని అపాయింట్మెంట్ చేసేసి మొత్తం ఒక ఎల్బీ స్టేడియం నియామక పత్రాన్ని ఇచ్చారు. ఇది జరిగిన స్టోరీ. ఒక్కసారి నేను మీరు నంబర్ కావచ్చు బహుశా, నేనే కొట్టి చూపిస్తాను మీకు. MHSRB దాంట్లో ఎగ్జాక్ట్లీ what is what అనేది ఉంటుంది, ఒకసారి మీరు చూడాలి. ఎందుకంటే నిజాలు మనం తెలుసుకోకపోతే ఏదో కాంగ్రెస్ పార్టీ అని వచ్చిన 69 రోజుల్లోనే 23,000 జాబ్స్ ఇచ్చిందిరా అని ఒక మనం వార్తని స్ప్రెడ్ చేస్తే అది రాంగ్ న్యూస్ అయిపోతుంది. అలా రాంగ్ న్యూస్ స్ప్రెడ్ చేయడం జర్నలిస్టు లక్షణం కాదు, జర్నలిజం ఎథిక్స్ అవి కాదు. ఇది MHSRB అనే వెబ్సైట్ ఇది వస్తుంది. కొంచెం నెట్ స్లో ఉన్నట్టుంది.
సర్లే అంతవరకు మాట్లాడదాం ఫ్రెండ్స్. అయితే ఏంటంటే ఎగ్జామ్స్ ఎప్పుడు పెట్టారు, ఎవరి ప్రభుత్వ హయాంలో జరిగింది అంటే నేను కేసీఆర్ గారిని ఇక్కడ పొగడట్లే, అరే బీఆర్ఎస్ పార్టీ నిజంగానే ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పట్లే. కానీ బీఆర్ఎస్ పార్టీ పరిపాలించిన 10 సంవత్సరాల్లో ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇచ్చినా అక్కడక్కడ మాత్రమే కొన్ని కొన్ని మాత్రం ఇచ్చింది. అయితే ఇక పేపర్ లీకేజ్లు కావచ్చు, కాళేశ్వరం స్కాములు కావచ్చు, లేకపోతుంటే అవినీతి కావచ్చు, కవిత అరెస్ట్ కావచ్చు, ఇవన్నీ తెర మీదకి వచ్చినప్పుడు కొందరికన్నా ఉద్యోగాలు ఇవ్వాలి భయ్, లేకపోతే నిరుద్యోగులు విరుచుకుపడతారు, ఉద్యోగాలు ఇవ్వలేదని ధర్నాలు చేస్తారు, రాస్తారోకాలు చేస్తారు, అప్పటికే ఆత్మహత్యలు పెరుగుతున్నాయి, ఇక కుదరదని చెప్పేసి ఎలక్షన్ దగ్గర వస్తున్నాయి, పార్లమెంట్లో కావచ్చు అసెంబ్లీలో కావచ్చు, ఇక మేము వెళ్ళాం అని బాగా బాధపడి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు ఏం చేశారంటే కొన్ని కొన్ని పోస్టులు రిలీజ్ చేశారు. అది నర్సింగ్ వాళ్ళకి అప్పుడే రిలీజ్ చేశారు, 2022-23లోనే దానికి అప్లికేషన్ వచ్చింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే మేము ఇచ్చినామంటాను, ఇది ముమ్మాటికి పచ్చి అబద్ధం. ఎగ్జామ్ ఇచ్చింది, రిజల్ట్ ఫైనల్కి ఇచ్చింది, రిజల్ట్ మొత్తం ఎప్పుడు జరిగిందంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగింది. అయితే ఇప్పుడు ఏమైందంటే వాళ్ళకి అపాయింట్మెంట్ మాత్రం రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. ఈ విషయానికి మేము బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఉద్యోగాలని మేము త్వరగా రిజల్ట్ ఇచ్చేసి వీళ్ళని అపాయింట్మెంట్ చేసుకున్నాం అని చెప్పాల్సింది పోయి మేమే ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు. ఇది ముమ్మాటికి పచ్చి అబద్ధం. కాంగ్రెస్ పార్టీ కనీసం చిత్తశుద్ధి ఉండాలి ఈ విషయం ఇట్లా చెప్పడానికి. నేనేమంటున్నా అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పండి. మీరు 69 రోజుల్లో ఏం చేశారో అది చెప్పండి. ఆరు గ్యారంటీలు మేము అమలు చేయడానికి ఎస్ మహిళలకు ప్రయాణం ఇచ్చాం అది చెప్పండి. గ్యాస్ ఇస్తామని చెప్పాం, ఇవ్వబోతున్నాం అలాంటివి చెప్పండి. రైతు బంధు ఇంత వేసాం ఇందరికి ఇవ్వలే అలాంటివి చెప్పండి. కానీ కేసీఆర్ చేసిన పనిని, బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసిన పనిని ఈసారి మేము చేశామని చెప్పడం మాత్రం మూర్ఖత్వం. ఇది మాత్రం మీకు తగదు. సింగరేణి కూడా మీరు జాబ్ ఇవ్వలే, పోలీస్ కానిస్టేబుల్ కూడా ఇప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ కాదు. గతంలో ఇక మేము ఓడిపోతాం అని బాగా భ్రమపడి ఇక మేము గెలవం, మాకు ఇక్కడ ఛాన్స్ లేదని చెప్పేసి ఇకనన్నా కొంచెమైనా సానుభూతి పొందాలి అని చెప్పేసి కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు ఏం చేసిందంటే కొన్ని కొన్ని ఉద్యోగాలు ప్రవేశపెట్టింది. రిజల్ట్ కూడా ఇచ్చింది, కానీ అపాయింట్మెంట్ మాత్రం కొంచెం ఆలస్యమైంది. అయితే రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి ఏం చేస్తానంటే ఎల్బీ స్టేడియంలో పిలవడం, మొత్తం ఘనంగా ఇక అన్ని ఛానళ్ళు కనిపించాలిగా, TV9 కావచ్చు, TV5 కావచ్చు, V6 కావచ్చు, HMTV కావచ్చు, ఇంకా ఎన్ని ఉన్నాయి నేషనల్ ఛానల్స్ ఉన్నాయో అన్ని ఛానళ్ళు కనిపించాలని చెప్పేసి అరే నిజమేరా భయ్, రేవంత్ రెడ్డి గారు జస్ట్ 69 రోజుల్లోనే మొత్తం 23,147 ఉద్యోగాలు ఇచ్చారు భయ్ అని అనుకోవాలని చెప్పేసి ఆ డ్రామా ప్లే చేస్తాము. ఇది పచ్చి అబద్ధం. ఇప్పుడు కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన నోటిఫికేషన్, ఎగ్జామ్స్, రిజల్ట్స్ని ఈయన ఇచ్చేసి మేము ఇచ్చామని చెప్పే రేవంత్ రెడ్డి గారు మరి ఆయన చేసిన అవినీతి ఎందుకు చెప్పట్లే? ఆయన చేసిన అవినీతి ఎంత ఉంది, దాంట్లో కూడా మాకు బాగుందని చెప్పాలిగా. ఆయన చేసిన దాంట్లో ఆయన చేసిన వాటికి మీరు అపాయింట్మెంట్ లెటర్ ఇస్తున్నారు. మరి ఆయన చేసిన అవినీతి గురించి చెప్పి అవినీతిలో మాకు కూడా భాగస్వామ్యం ఉందని చెప్తారా? చెప్పరు. ఎందుకంటే అవినీతిలో మీకు భాగస్వామ్యం లేదు కాబట్టి మీరు చెప్పరు. మరి అక్కడ చేసిన ప్లస్ పాయింట్ని ఇక్కడ మీరెందుకు ప్లస్గా మార్చుకుంటారు?
వాళ్ళేమో అవినీతి చేశారు, కాళేశ్వరంలో కావచ్చు, పేపర్ లీకేజీలు కావచ్చు, స్కాములు కావచ్చు, విపరీతంగా చేశారు. వాళ్ళు చేసిన స్కాములు మీకు మేము కూడా దీంట్లో స్కామ్ చేశామని మీరు చెప్పే దమ్ము లేదు. ఎందుకు లేదంటే మీరు చేయలే కావచ్చు, అరే చేస్తే మీకు బ్యాడ్ నేమ్ వస్తుంది కావచ్చు. మరి వాళ్ళు చేసిన నోటిఫికేషన్, వాళ్ళు ఇచ్చిన ఎగ్జామ్ రిజల్ట్స్ అన్ని అపాయింట్మెంట్ ఇచ్చేసిన తర్వాత ఇగో మేము అపాయింట్మెంట్ ఇచ్చినాం అని చెప్పుకోలేక మేమే ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తారు. ఇది మాత్రమే మూర్ఖత్వం. ఇగో వచ్చింది చూడండి, ఇది selection list staff nursing recruitment అని జనవరి 28 రిలీజ్ అయింది. ఫైనల్ మెరిట్ లిస్ట్ 28 చేశారు. కటప్ మార్క్స్ కూడా వచ్చింది. మొత్తం జనవరి 28 తేదీన మొత్తం రిజల్ట్ వచ్చేసి వాళ్ళని కొంచెం అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వడం జరిగింది వాళ్ళకు. ఎప్పుడు ఫిబ్రవరిలో అనుకుంటా, ఎస్ ఫిబ్రవరిలో. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉద్యోగాలు పొందుకున్నారు. కానీ నోటిఫికేషన్ కావచ్చు, రిజల్ట్స్ కావచ్చు, ఎగ్జామ్స్ కావచ్చు, మొత్తం గతంలోనే జరిగాయి. అందుకని మేము దీన్ని పూర్తి ఖండిస్తున్నాం. ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మాత్రం జీరో. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే ఏ పార్టీలో అంటే ఏ పార్టీ మేము కొనుక్కొని చేయాలి. ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో వెళ్తారు. బండి సంజయ్ ఏమంటారంటే మాతో కూడా 14 మంది టచ్లో ఉన్నారని చెప్తాను. ఈయన బొంతు రాము అనేసి అంటే మళ్ళీ మెడలో కండవ కప్పుకున్నాడు. కేటీఆర్ ఏమంటారంటే మేము బాగా అభివృద్ధి చేసామంటాడు. ఒకవైపు ఏమో మేడిగడ్డ ప్రాజెక్ట్ ఉంది, ఒకవైపు ఏమో కాళేశ్వరం ఉంది, ఒకవైపు తుమ్మిడిహెట్ల కట్టాలంటాడు. అంటే ఇవన్నీ రసవంతంగా జరుగుతున్న టైం ఇదంతా ఇలా జరుగుతుంది అంతే తప్ప వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇంతవరకు ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు రానున్న రోజుల్లో కనుక కాంగ్రెస్ పార్టీ కనుక ఉద్యోగాలు ఇస్తే కనుక బేషరతుగా మేము ఏం చేస్తామంటే సెల్యూట్ చెప్తాం కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది దేని మీద, ఏ పునాదుల మీద ఏర్పడ్డది అంటే మన కూడు, మన గూడు, మన గుడ్డ. అంటే మనకు ఉద్యోగాలు కావాలి, మనకు నియామకాలు కావాలి, మనకు నిధులు కావాలి, మన నీళ్లు మనకు రావాలి. ఇప్పుడు నీళ్ళు ఎట్లా వేస్ట్ అయిపోయినాయి, కాళేశ్వరం ద్వారా కావచ్చు, ప్రాణహిత చేవెళ్ల ద్వారా కావచ్చు, ఈ మేడిగడ్డ ప్రాజెక్టు, ఇలాంటి ఈ ప్రాజెక్టుల వల్ల నీళ్లు చుక్క నీరు ఎవరికి వెళ్ళట్లే. నీళ్లు ఎలాగో మనకు రాలే, పోయినాయి. ఓకే, నిధులు, మరి నిధులు ఎవరికి పోయినాయి? నిధులు రాజకీయ నాయకుల కుటుంబాలకే చెల్లుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఉన్న లీడర్లు బీజేపీలో పోవడం, బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ రావడం, కాంగ్రెస్ ఉన్న బీజేపీలు రావడం. అంటే ఏం జరుగుతుంది ఇట్లా మొత్తం చెప్పండి? అంటే అవే ముఖాలు, కానీ పార్టీలలో దునుకుడు, ఎగురుడు దునుకుడు, ఎగురుడు దునుకుడు ఇదే కనిపిస్తుంది. అంటే నిధులు కూడా పార్టీల నాయకులకే, బలిసినోళ్ళకే పరిమితం అవుతున్నాయి తప్ప సామాన్య ప్రజలకు నిధులు అందట్లే. ఇక నియామకాలు అంటే పేపర్ లీక్ ఏదైతే ఆ ఉద్యోగాలు కూడా రాజకీయ నాయకులు లేకుంటే టీఎస్పీఎస్సీ చైర్మన్స్లు కావచ్చు, వాళ్ళు అమ్ముకోవడం జరుగుతుంది. ఇదంతా ఎవరికి తెలిసి జరుగుతుంది? రాజకీయ నాయకులకు, ప్రభుత్వ బ్యూరోక్రసీ, రాజకీయ నాయకులకు, ప్రభుత్వ ఉద్యోగులకు మొత్తం కలిపి సర్వనాశనం చేస్తారు. ఇంతవరకు నీళ్లు రాలేదు, నిధులు రాలేదు, నియామకాలు రాలేదు. తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఏర్పడదు అలాగే ఉంది. అన్ని స్కాములు, స్కీములు బాగా కనిపిస్తున్నాయి, ఉచిత పథకాలు బాగా కనిపిస్తున్నాయి, కానీ ప్రతి ఉచిత పథకంలో స్కాములు జరుగుతుంది. ఈ విషయం తెలుసుకోలేక ప్రజలు మోసపోతున్నారు. ప్రజలారా దయచేసి వినండి.
మనం కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించే బాధ్యత మన మీద ఉంది. ప్రశ్నించకపోతే అభివృద్ధి చేయలేరు. ఏదన్నా మార్పు ప్రశ్నతోనే సాధ్యం. అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ఇవి రెండు కలిసి ఓట్లు కలిసి మనం ఓట్లు ఎట్లా అమ్ముకుంటారో వాళ్ళు సీట్లు అట్లా అమ్ముకొని గందరగోళం సృష్టిస్తే తప్ప వాస్తవానికి సమాజంలో మార్పు చేయరు వాళ్ళు. ప్రశ్నతోనే మార్పు సిద్ధం. అరెస్టులు కావచ్చు, ఇబ్బందులు పడవచ్చు, ఎదురు దెబ్బలు తగలవచ్చు, కానీ ప్రశ్నిస్తే మాత్రం ఏదో ఒక రోజు మార్పు జరుగుతుందనే ఉద్దేశంతో నేను నా గళాన్ని విప్పుతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.